మెంబర్లకు, పాత్రికేయులకు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ నా నమస్కారం. సమావేశం ప్రారంభించే ముందు రెండవ వార్డు కౌన్సిలర్గా ఎన్నికైనటువంటి గండ్ర శిల్పారావు గారితో ముందు ప్రమాణ స్వీకారం చేయించిన తర్వాత శిల్పా మేడంని వేదిక మీదకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ మీటింగ్కి హాజరైన మన ఎమ్మెల్యే గారు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్రావు గారికి, చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులకు, కౌన్సిలర్లకి అందరికీ నమస్కారం. శ్రీమతి గండ్ర శిల్పారావు అను నేను మున్సిపల్ కౌన్సిల్ యొక్క సభ్యురాలునైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమును యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగి ఉందునని, భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహింతుననియు దైవసాక్షిగా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను. Thank you.